సమ్మక్క సారలమ్మ మేడారం జాతరలో అత్యవసర వైద్య సేవల కోసం కేటాయించిన అంబులెన్స్లు ఇప్పుడు రవాణా వ్యాపారానికి వేదికలుగా మారాయి. ములుగు జిల్లా వైద్య ఆరోగ్య శాఖ కార్యాలయంలో విధులు నిర్వహిస్తున్న కొందరు సిబ్బంది ప్రభుత్వ వాహనాలను అక్రమంగా వాడుకుంటూ అడ్డదారిలో భక్తులను తరలిస్తున్నట్లు ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. సైరన్ వేస్తూ ఎమర్జెన్సీ సర్వీస్ అని ప్రజలను నమ్మించేందుకు సైరన్ వేసుకుంటూ ఎసెన్షియల్ సప్లైస్ వెహికల్ పాస్ అడ్డం పెట్టుకుని ట్రాఫిక్ నిబంధనలు అతిక్రమిస్తున్నారు. డాక్టర్ల కుటుంబ సభ్యులను, వారి బంధువులను సాధారణ భక్తులకు అనుమతి లేని మేడారం మహద్వారం వరకు నేరుగా తరలిస్తూ నిబంధనలను గాలికొదిలేస్తున్నారు. సామాన్య భక్తుల నుంచి కూడా భారీ మొత్తంలో నగదు వసూలు చేస్తూ వారిని అంబులెన్స్లలో జాతరకు తరలిస్తూ వైద్య సిబ్బంది అక్రమ వ్యాపారం సాగిస్తున్నారు. నిజమైన బాధితులకు అందాల్సిన అంబులెన్స్ సేవలు ఇలా దుర్వినియోగం కావడంపై భక్తులు, స్థానికులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. దీనిపై ఉన్నతాధికారులు తక్షణమే విచారణ జరిపి దోషులపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు.
వేసుకొని వస్తాడు, ఫ్యామిలీ లేరు, ఎవరు లేరు అలా, పేషెంట్ లేరు అలా.
నిలబడి నిలబడి మాట్లాడన్నా, నిలబడి. ఏమైంది అసలు?
అంబులెన్స్ లా పేషెంట్ లేరు, హార్న్ వేసుకొని వస్తాడు.
ఓకే, అందులో ఉన్న వాళ్ళు ఎవరు? పేషెంట్ కదా?
పేషెంట్ కాదు వాళ్ళు, మొత్తం ఫ్యామిలీ.
నిలబడన్నా, అక్కడ నిలబడు.
మీరు బండి మేము మాట్లాడుకుంటాం.
ప్రేమ.
కిరాయి పోతారు, ఆరు వేసుకుని వస్తారు. అంబులెన్స్ వేసుకుని వస్తారు, ఎవరు లేరు.
ఎవ్వరు లేరు
ఆయన కిరాయి కొడతానా ఏం కొడతానో తెలియదు.
ఓకే,
ఆరు వేసుకుని వస్తాడు.
కిరాయి అలా, ఎవ్వరు లేరు, పేషెంట్ లేరు అలా,
పేషెంట్ లేరు, ఏం లేరు, పేషెంట్ లేరు అలా.
పేషెంట్ లేరు, పేషెంట్ 100%
పేషెంట్
ఆరు పేషెంట్ లేరు అలా, ఆరు వేసుకుని వస్తానే.
లేరు. నువ్వు కావాలంటే ఆ బండిలో చెక్ అయిపోయి ఇప్పుడు కూడా అక్కడ సెకండ్ కొట్టుకునేది ఏం లేదు.
ఏమైంది?
మా డాక్టర్ ఉన్నాడు అని తీసినాం, మా డాక్టర్ తీసుకొచ్చిండు.
మీ డాక్టరు ఎల్లున్నాడు?
ఉన్నాడు, ఇండ్లు ఉన్నాడు. అదేం పా ఉన్నాడు పా.
ఎల్లా మీ డాక్టర్ మీకు అంబులెన్స్ పంపించండి, మీకు రమ్మని చెప్పి అంబులెన్స్ పంపించండా? దర్శనానికి అంబులెన్స్ పంపించండి అమ్మా, మీకు దర్శనానికి అంబులెన్స్ పంపించండా?
ఆపాడు ఆపు చెప్తా నేను, నువ్వు దుడ్డన్నా మలగాలి. వాడు హారన్ వేసుకొని వస్తాడు, వాడు ఫ్యామిలీ వేసుకొని పెట్టాడు.
గేట్ కట్టండి ముందట. దయచేసి బందోబస్తు అది బంద్ చేయండి సార్. అక్కడ గేటు బంద్ చేయమని సార్, మీరు మళ్ళీ గేట్ తీశారు.